Hi hello welcome to our channel. నేను సరిత. ప్రజెంట్ నాతో పాటు ప్రముఖ సామాజికవేత్త, మహిళా హక్కుల నేత కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
రైట్, సో తెలంగాణ సర్కార్ ఏపీ రాజకీయాల బడా నేతల వైపు, అలాగే ప్రముఖ సినీ నటుల వైపు, అలాగే ఇప్పుడు కొంతమంది యాంకర్స్ వైపు చూసిందనమాట. ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒకప్పుడు మనం ఎక్కడ చూసాం, ఇప్పుడు అక్కడ జరుగుతుంది. సో ఈ లిస్ట్లో రాజకీయం రాజకీయం అంటే మనం చూసిందే. ఈ ఈ లిస్ట్లో మరి ఈ ప్రముఖ సినీ నటులు కావచ్చు, యాంకర్స్ ఏంటి ఇంక్లూడ్ అయ్యారు. సో అందులో మెయిన్గా అనసూయది కూడా ట్యాపింగ్ అయినట్టు మనకి వినిపిస్తుంది మేడం. దాని గురించి మీ మాటల్లో.
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది ఇండియన్ టెలిగ్రాఫిక్ చట్టం ప్రకారం పర్మిషన్ లేకుండా ఎవరన్నా చేస్తే అది నేరం.
ఓకే.
ఇప్పుడు ఇది రాజకీయ నాయకులకు వర్తిస్తుంది, పోలీసులు కూడా వర్తిస్తుంది. పోలీసులు కూడా వాళ్ళపై వాళ్ళ దగ్గర వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి అట్లా. అయితే తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసింది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది తెలంగాణలో.
అవును అవును.
అయితే వాళ్ళు ఆంధ్ర అప్పుడే విడిపోయిన రాష్ట్రం కదా, అక్కడ పైగా చంద్రబాబు నాయుడు వచ్చారు సీఎంగా. ఈయనకి కేసీఆర్కి చంద్రబాబు నాయుడు గారికి పడదు. ఆ దృష్ట్యా ఆయన ఏం ఆలోచించారంటే అప్పుడు కేంద్రం కూడా పది సంవత్సరాల ఉమ్మడి రాజధాని ఇచ్చింది హైదరాబాద్ని. అందుకోసం చంద్రబాబు నాయుడు పప్పులు ఇక్కడ ఉడకనివ్వకూడదు, ఆయన రాజకీయం ఇక్కడ ఉండ ఉడకనివ్వకూడదు అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ కదలికలు తెలుసుకొని ఇక్కడ ఈ తెలంగాణలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల కదలికలు, అలాగే ఆంధ్రప్రదేశ్ నాయకుల కదలికలు మనకి మన చేతిలో ఉంటే మంచిది అని తెలుగుదేశం మీద ఆ విధంగా టార్గెట్ పెట్టుకొని, అలాగే నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ మీద టార్గెట్ పెట్టి, బీజేపీ పార్టీ మీద పెద్దగా పెట్టినట్టు లేరు వాళ్ళు. ఇలా ఈ దీనికి ఎంతో కొంత బీజేపీ సహకారం కూడా లేనిదే కేసీఆర్ అంత ధైర్యం చేసి చేసేవాడు కాదు.
అవును.
మొదటి ఐదు సంవత్సరాల్లో కేసీఆర్ కూడా చేసింది ఏంటి అంటే బీజేపీ అండ చూసుకొని కాంగ్రెస్ని బాగా చం మొదటగా తెలుగుదేశాన్ని, తర్వాత కాంగ్రెస్ని చంపడానికి ప్రయత్నం చేశాడు. ఈ రెండు పార్టీలు ప్రాబల్యం తగ్గిపోయిన తర్వాత బీజేపీకి తనకే ముఖాముఖి పోటీ వచ్చేసింది. ఆ అప్పుడుగానే ఆయన తత్వం బోధపడి కాస్త జాగ్రత్త పడ్డాడని అనిపిస్తుంది. ఏదేమైనా ఈ లోపల జరగాల్సిన ప్రమాదం జరిగిపోయింది. ఆ ప్రమాదం ఏంటి అంటే పోలీసులకి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అప్పచెప్పాడు.
వాళ్ళనైతే ఎవరు అనుమానించరు కదా, అందుకని వాళ్ళు ఇజ్రాయిల్ నుంచి కొన్ని పరికరాలు తెప్పించి మరీ ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఈ చేసిన ప్రాసెస్లో ఈ పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో దీనికోసం ఉన్న వాళ్ళు, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఫస్ట్ వాళ్ళకి కదా తెలుస్తుంది ఫోన్ ట్యాప్ అవ్వగానే.
అవును అవును అవును
అది మనకేమన్నా అంటే ప్రతి ఫోను ట్యాప్ చేసిన ప్రతి ఫోనుని కేసీఆర్కి చెప్పాల్సిన అవసరం లేదు. అంటే కేసీఆర్కి సంబంధించిన విషయాలు అయితేనే కేసీఆర్కి చెప్తారు. అనుకోకుండా ఒక ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు ఏ నాలుగో వాళ్ళ గురించో ఐదో వాళ్ళ గురించో చర్చ వచ్చింది అనుకోండి ఆ ఫోను మాట్లా సంభాషణలో, ఆ మూడో వాళ్ళు నాలుగో వాళ్ళ మీద వీళ్ళ ప్రతాపం చూపించడం మొదలెట్టారు.
ఓకే.
ఆ ప్రాసెస్లో ఏం జరిగింది అంటే ఎవరెవరో తెలియని వాళ్ళ ఫోన్లు విన్నారు వీళ్ళు, వ్యాపారస్తుల ఫోన్లు, వాళ్ళ ఫోన్లు, వీళ్ళ ఫోన్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఫోన్లు, ఇవన్నీ విన్నారు. విని ఈ పోలీసులు ఏం చేశారు అంటే వీళ్ళ సొంత దందా వీళ్ళు చేసుకోవడం మొదలెట్టారు.
సూపర్.
అది అదొకటి జరిగింది. ఇంకోటి ఏం జరిగింది అంటే పనిలో పనిగా చాలామంది మాట్లాడేది ఏంటి అంటే కేటీఆర్ సినిమా వాళ్ళతోటి చాలా క్లోజ్గా ఉంటాడు
అవును, ఆ మధ్య రకులతో కూడా అవును అవును అవును
అని చాలా వార్తలు వచ్చినాయి. ఈ ప్రాసెస్లో ఏమైపోయింది అంటే ఈ సినిమా వాళ్ళ మాటలు కూడా
వినే ప్రయత్నం చేస్తా
వినే ప్రయత్నం చేశారు, వాటిని వాళ్ళకు అనుకూలంగా వాడుకున్నారు. ఇప్పుడు ఎవరన్నా ఒక సినిమా ఆవిడ ఫర్ ఎగ్జాంపుల్ సమంతే అనుకోండి, ఆవిడ మాట్లాడింది ఎవరితోనో, భర్తతో కాకుండా ఇంకెవరితోనో మాట్లాడింది అనుకోండి, అది వీళ్ళకి తెలిసిపోయింది అనుకోండి, సమంతని యాభై కోట్లు డిమాండ్ చేశారు, నీ నీ ఫోన్ కాల్స్ మా దగ్గర ఉన్నాయి అని చెప్పి అనే న్యూస్ బయటకు వచ్చింది. అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు, కానీ చాలామంది సినిమా యాక్టర్ల ఫోన్లు ట్యాప్ అయినాయి అనేది మటుకు వాస్తవం. ఈ ట్యాప్ ట్యాప్ అయిన వాళ్ళల్లో వెయ్యి మంది ఫోన్లు ట్యాప్ అయినట్లుగా ఆధారాలు దొరికినాయి ఇప్పటికీ.
ఓకే.
ఈ వెయ్యి మందిలో ఆరు వందల యాభై మంది తెలంగాణ వాళ్ళు, మూడు వందల యాభై మంది ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర నాయకులు.
ఓకే.
ఇప్పుడు ఆ ప్రాసెస్లో జగన్మోహన్ రెడ్డి చెల్లెలి ఫోన్ కూడా వీళ్ళు ట్యాప్ చేసి ఆ చెల్లెలు ఎవరెవరితో మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది అనే విషయాల్ని జగన్కి చేరవేశారు అనేది ఒక విశ్వసనీయమైన వార్త.
ఓ
అలాగే కవిత ఫోన్ కూడా వీళ్ళు ట్యాప్ చేశారు. అలాగే హరీష్ రావు ఫోను ట్యాప్ చేశారు. అంటే వేరే పార్టీ వాళ్ళే కాకుండా వాళ్ళ సొంత పార్టీలో వాళ్ళే కూడా ట్యాప్ చేశారు వీళ్ళు.
ఓకే.
ఈ ట్యాప్ చేసేసి దాని దానివల్ల వాళ్ళ ఎత్తుగడలేంటి, వాళ్ళ కదలికలేంటి, వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ వ్యవహారాలేంటి, ఇవన్నీ తెలుసుకొని వీళ్ళు వీళ్ళకి రాజకీయంగా ఏం ఉపయోగపడతాయి, ఆర్థికంగా ఏం ఉపయోగపడతాయి అనేది చూశారు.
ప్లాన్స్ ఏంటి, ఓకే.
ఇప్పుడు ఫర్ సపోజు తెలంగాణలో ఉన్న ఆంధ్ర మూలాలున్న వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నారనుకోండి తెలంగాణలో, వీళ్ళు ఏం చేస్తారు జనరల్గా ఆంధ్ర రాజకీయాల కోసం ఫండ్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఈ ఫోనుల ద్వారా వినటం వల్ల ఏం చేశారు అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్స్లో మరీ ముఖ్యంగా
ఓకే.
వీళ్ళు ఫండ్ ఇస్తారు అని తెలిసింది అన్నప్పుడు వీళ్ళపైన IT raids అవన్నీ చేయించారు.
ఓ
ఇలా చాలా జరిగినాయి. అలాగే అంతకుముందు రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు కేసులో ఇరికించడానికి కూడా ఈ ఫోన్ ట్యాపింగే ఉపయోగపడింది అనేది వార్త.
ఓకే.
ఇట్లా రకరకాలుగా ఇప్పుడు ఈ ఫైనల్కి వచ్చింది ఎవరు, సినిమా యాక్టర్లు అందరూ ఈ అనసూయ ఫోన్ కూడా ట్యాప్ చేశారు అని. ఇప్పుడు అనసూయ ఫోన్ తోటి కేటీఆర్కి ఏం అవసరం ఉంటుంది, కేసీఆర్కి ఏం అవసరం ఉంటుంది అంటే, ఇప్పుడు వీళ్ళకి ఒక అధికారికి ఒక అవకాశం ఇచ్చారు వీళ్ళు. అవకాశం ఇచ్చినప్పుడు ఆ అధికారి వీళ్ళ కోసమే ఎందుకు ఫోన్ చే ఎందుకు ఉపయోగపడతాడు? పైగా ఆ పని కూడా అనధికారమైన పని, అధికారికమైన పని కూడా కాదు, దొంగ పని. దొంగ పని చేసేటప్పుడు మామూలుగా అయితే కనుక అతను ట్యాప్ చేశాడు అనుకోండి ఆ అధికారి, కేసీఆర్ చెప్పుకోకుండా, అప్పుడు అతను పట్టుకుంటే అతను దొరికిపోతాడు కదా. అదే ఇప్పుడు వీళ్ళ పని స్వామి కార్యము స్వకార్యం అంటారు దీన్ని. స్వామి కార్యం చేస్తే చేసే టైంలో స్వకార్యం కూడా చేయదు. నువ్వు స్వకార్యం ఎందుకు చేసుకున్నావు అంటే నువ్వు స్వామి కార్యం చేయమన్నావు కాబట్టి నేను స్వకార్యం చేసుకున్నాను. ఇట్లా ఈ విచ్చలవిడిగా ఈ సినిమా యాక్టర్ల ఫోన్లు చేయటం వల్ల వాళ్ళని లైంగికంగా కూడా వీళ్ళు బెదిరించారని, వాళ్ళ ఫోన్లు వినటం ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా బెదిరించి వీళ్ళు లైంగికంగా కూడా వాడుకున్నారు అనేది కూడా కర్ణాకర్ణిగా వినిపిస్తుంది.
ఓ
ఇది ఎంతవరకు వాస్తవం అనేది నేను చెప్పలేను. కానీ ఏది ఏమైనా ఒక తప్పు చేసేటప్పుడు ఆ తప్పు చుట్టూ కూడా తప్పులు జరిగే అవకాశం ఉంటుంది.
ఉంటుంది. Yes, obviously. Right, thank you madam.
అందుకని ఏది ఏమైనా ఇట్లాంటి కార్యకలాపాలకి పాల్పడటం చాలా తప్పు. పైగా ఈ ఇండియన్ టెలిగ్రాఫిక్ చట్టం ద్వారా నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో కర్ణాటకలో ఒక సీఎం ఉండేవాడు, రామకృష్ణ హెగ్డే అని, ఆయన చేయించారని చెప్పి ఆయన మీద కేసు అయితే ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది.
Okay.
అంటే అంత సీరియస్ అన్నమాట.
అవును
ఇది వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన విషయం.
అవును అవును అవును
నా ఫోన్ నా పర్సనల్, నేను వంద మాట్లాడుకుంటా దాంట్లో, నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోకూడదు, హక్కు లేదు.
అవును ఎస్, హక్కు కూడా లేదు,
అది హక్కులకి భంగం కలిగించే విషయం కాబట్టి చట్టం కూడా చాలా సీరియస్గా పనిచేస్తుంది దీని మీద.
Yes, right. Thank you madam, thank you so much.
Thank you.